నేను కాపు కాబట్టి నేను సీఎం కాలేకపోతున్నాను అన్నది ఒక పెద్ద చెడ్డ మాటగా చాలామంది ప్రముఖులు సోషల్ మీడియా రూపంలో పెద్ద పెద్ద వ్యాసాలు రాసి మరీ హెచ్చరిస్తున్నారు. కాదు బాబు, ఫస్ట్ అక్కడ ఏం జరుగుతుందంటే నువ్వు రెండు కాళ్ళు వేసావు, రెండు కాళ్ళ సిద్ధాంతాన్ని పాటిస్తున్నావు. రెండు కాళ్ళ సిద్ధాంతం ఏంది? ఒకటి సినిమా, ఇంకోటి రాజకీయాలు అంటున్నావు. 10 ఏళ్ళుగా నేను పార్టీని కాపాడుకొచ్చాను కాబట్టి నాకు మీరు ఓటేయండి అని అంటున్నావు. అది కరెక్ట్ కాదు అని సూచిస్తున్నారు. నాకు అట్లా కాదు, నేను అధికారంలోకి వస్తే మీ అందరికీ ఇది చేస్తాను. వాళ్ళని ఈ రోజున వారాహి వాహనం అని చెప్పి నేను వాహన యాత్ర చేస్తానని చెప్పి నువ్వు మొదలుపెట్టి ఎన్ని రోజులైంది? అది ఇంతవరకు ఎందుకు బండి కదలలేదు? ఈ బండి కదలడానికి అడ్డంకులేంటి? ఇవన్నీ నువ్వు తెలుసుకొని మాట్లాడాలి కదా. ఇప్పుడు నీ యొక్క రాజకీయానికి ఇప్పుడు చాలా అదేమంటే నువ్వు అడుగుతావు, ఏమని అడుగుతావు? మీరందరూ కలిసి నేను ఏ పొత్తులు పెట్టుకో, మీరందరూ కలిసి నన్ను గెలిపిస్తారంటే గెలిపించేటట్టుగా నమ్మబలకడం. ఇప్పుడు నువ్వు ఇంత పెద్ద క్రేజీ స్టార్గా ఎలా అయ్యావు పవన్ కళ్యాణ్?